ప్రకృతి పర్యావరణ సంఘం ఆధ్వర్యంలో ఏలేశ్వరం వీఆర్వో కిషోర్, ఆగ్జిలియం స్కూల్ ప్రిన్సిపాల్ పరిమళకు సన్మానం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం విజయ హాస్పిటల్ నందు ప్రకృతి పర్యావరణ సంఘం ఆధ్వర్యంలో ఇటీవల స్వతంత్ర దినోత్సవం రోజున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఉత్తమ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా ప్రశంసాపత్రం తీసుకున్న సందర్భంగా అవసరాల తిరుమలరావు అనే కిషోర్ వరల్డ్ యూత్ ఆర్గనైజేషన్ సమావేశాలకు ఇటలీ వెళ్లిన ఆగ్జిలియం స్కూల్ ప్రిన్సిపాల్ ప్రమీళకు doctor S Vijayababu, degree college principal doctor D సునీతాలచే దుస్సాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ కౌన్సిలర్ అలమండ చలమయ్య ప్రకృతి పర్యావరణ సంఘం చేపట్టనున్న పబ్లిసిటీ దూరశ్రావణ మైకును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ అనసూరి నాగేశ్వరరావు, కార్యదర్శి గోళ నాగేశ్వరరావు, కోశాధికారి కోట కళ్యాణ చక్రవర్తి, సభ్యులు కర్రోతు సత్యనారాయణ, రౌతు సహదేవుడు, వరుపుల చిట్టిబాబు, తాళ్ళూరి గొల్లాజీరావు, తిరగటి సత్యనారాయణ, ఆగ్జిలియం స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మేము అనుకున్నది ఏంటంటే స్కూల్స్కి స్పెషల్ డ్రైవ్ ఇవ్వాలని, ప్రతి స్కూల్కి వెళ్ళి కనీసం పెద్దవాళ్ళకి ఎలాగ అయిపోయారు, చిన్నపిల్లలకైనా ఈ శానిటేషన్ విషయంలోనూ దీని విషయంలో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని మరి నెలకు ఒక శుక్రవారం కాలేజెస్కి హై స్కూల్కి వెళ్ళి మన మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ చేత ఒక గంట పర్మిషన్ తీసుకుని స్టూడెంట్స్ అందరూ కూడా దీని విషయంలో అవేర్నెస్ క్రియేట్ చేసి కనీసం వాళ్ళ ఏజ్లోంచైనా మనం దీన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఒక ఆలోచన ఉంది. దాని విషయంలో మరి ప్రిన్సిపల్ మేడం వీళ్ళందరూ కూడా ఇన్స్టిట్యూట్ వాళ్ళు సహకరిస్తే పిల్లల దగ్గరికి వెళ్ళి దీని పర్యావరణం మనం ఎలా కాపాడుకోవాలి, లేదా దానివల్ల వచ్చే లాభ నష్టాలు అని కూడా మనం చెప్పి పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని అనుకున్నాం. అలాగే ఒక మౌత్ కూడా కొన్నాం, ఏదైనా మౌత్ మెగా పిఎస్ సిస్టమ్, దాని ద్వారా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని. మేము ఎలాగ వెళ్ళలేం కాబట్టి దాంట్లో మన అధికారి గారు ఆ రోజు రికార్డ్ చేశారు, దాన్ని మన చలమయ్య గారు ఓపెన్ చేస్తారు.
ప్లాస్టిక్ను నిషేధిద్దాం మరియు చెట్లను నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం. మీరు వినియోగించిన ప్లాస్టిక్ వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పారవేయకుండా మున్సిపాలిటీ సిబ్బంది తెలియపరిచిన చోట పారవేయండి.
ఇష్టం.
ఈనాటి ముఖ్య వ్యక్తులు మరి వీఆర్ఓగా సన్మానం చేసి మనం అవార్డు తీసుకున్నటువంటి వీఆర్ఓ అవసరాల కిషోర్ తమ్ముడికి, అదేవిధంగా మరి ప్రకృతి పర్యావరణ సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈవేళ ఒక సంఘంలో సభ్యుడిగా అతనికి మనం ఈ అవార్డు మనందరికీ అందినట్టే. దానికి మనల్ని మనం గౌరవించుకోవడం, ఇతను సంఘ సభ్యుడు ప్లస్ సంఘానికి డోనర్ కూడా. కిషోర్ గారు ఏ చిన్న కార్యక్రమం వచ్చినా సరే మనందరితో పాటు కలిసి, జనరల్గా మనం ఒకటి ఆలోచించుకోండి, ఏలేశ్వరంలో ఒక వ్యక్తి ఒకడికి ఇష్టడంటే నలుగురికి విరోధం అవుతున్నాడు ఏలేశ్వరంలో. కానీ ఈవేళ అందరితో కూడా ఆమోదయోగ్యంగా అతను ఉన్నటువంటి ఉద్యోగం చేసుకుంటూ 10 మందికి కూడా మంచిగా కిషోర్ గారు ఉంటే బాగుంటుంది, పర్వాలేదు ఉంటే బాగుంటుంది అనేటటువంటి అతని యొక్క ప్రవర్తన వల్ల, అతని గుణగణాల వల్ల ఈరోజు అందరిలో తలలో నాలుకలా ఉండి ప్రతి మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమానికి ఆ మండల రెవెన్యూ ఆఫీసులో ఒక వ్యక్తిగా అందరికీ ఉపయోగపడుతున్నాడు. ఇతను ఏలేశ్వరం వీఆర్ఓ అని మనం పేరు చెప్పుకోవడం తప్ప మండలంలో ఏ గ్రామం నుంచి ఎవరు వచ్చినా సరే అతనికి ఏ రకంగా సహాయపడాలో ఆ రకంగా సహాయం చేసి అందరూ ఉపయోగపడుతున్నాడు. కాబట్టి ఇవాళ అతను ఆ మంచి పేరు సంపాదించుకోగలిగాడు. ఇతను ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని మన సంఘం తరఫున మన సంఘ సభ్యులందరూ కూడా అతను ఆశీర్వదించి మరింత ఉన్నతమైన భవిష్యత్తు కలగాలని చెప్పి కోరుకుందాం మనందరం కూడా. అదేవిధంగా మనకి ఆగ్జిలియం మేడం ప్రిన్సిపాల్ గారికి, పరిమళ గారికి, ఆవిడ ఇటలీ వెళ్ళొచ్చింది. రెండు రాష్ట్రాల్లోనే కూడా ఆంధ్ర రాష్ట్రం, అది ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఆగ్జిలియం స్కూల్ యొక్క ప్రిన్సిపాల్గా వెళ్ళడం అది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. గతంలో చాలామంది అంటే మనం ఏదో కామెంట్ చేస్తున్నాం కాకుండా అక్కడ ప్రిన్సిపాల్స్ కానీ మేడమ్స్ చాలామంది రావడం వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మన డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు నా దారంటే వెళ్తూ చూస్తున్నాను, చాలా నీట్గా ఉందని, అది మా అందరి మనసులో ఉన్న ఉద్దేశం అదే. మొన్న ఆగస్టు 15వ తారీఖు వెళ్ళాం ఫ్లాగ్ హాస్టింగ్కి. చక్కగా పిల్లల్ని కంట్రోల్ పెట్టి డిసిప్లిన్గా, అంటే ఒక స్కూల్లో పిల్లల్ని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టమైన పని, దాన్ని సక్రమంగా చేస్తూ మంచి పద్ధతిగా ఆవిడ చేసింది. అది ఇటలీ వెళ్ళింది. ఆవిడ ఇటలీ వెళ్ళడం అనేది మరి మాజీ ప్రధాని గారి యొక్క సతీమణి, ఆవిడ ఉన్నటువంటి సొంత ఊరు, అక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు మనందరం కూడా గర్వించదగ్గాలి. అందు గురించి మనం మన గ్రామంలో మనకి వీళ్ళిరువురికి కూడా ఇవాళ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి విజయబాబు గారు సొంత లాభం కొంత మానుకొని తోటివాడికి సాయపడాలి. అదేవిధంగా మరి డాక్టర్ గారు నడుస్తున్న ప్రతి కార్యక్రమంలో మేము తోడుంటాం. అయితే ఎవరైతే మైక్ పట్టుకోకూడదో ఆ చేతిలో మైక్ పెట్టాడు ఆయన. మున్సిపాలిటీ వాళ్ళు పెట్టి నా చేతిలో పెట్టించారు మైక్. అది చాలా, అది ముందుకెళ్ళాలో వెనక్కి రావాలో తెలియని పరిస్థితి. ఆ చెత్త తీసింది మేమే, చెత్త తీయవలసింది మేమే. అందుగురించి ఆ మైక్ నా చేతిలో పెట్టి నాతో ఓపెనింగ్ చేయించారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
సోషల్ గారికి మరొకసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇప్పుడు వారి యొక్క సన్మానం చేయవలసింది, సన్మాన గ్రహీతలు సన్మానం చేయవలసిందిగా సెక్రటరీ గారిని, నాగేశ్వరరావు గారిని, మన సభ్యులందరినీ కూడా కోరుతున్నా. సన్మాన కార్యక్రమం నిర్వహించాలి.
మన కార్యక్రమాన్ని మన సంఘ కమిటీ సభ్యులతో పాటు మన సభ్యులు కిషోర్ గారికి మన అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో తహసీల్దార్ గారి చేతుల మీదుగా సన్మానం చేద్దామండి. అదేవిధంగా ఆగ్జిలియా మేడం గారికి మన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా నిర్ణయించుకున్నాం. కాబట్టి.
ఈ రోజున మరి డాక్టర్ విజయబాబు గారి సమక్షంలో మాకు సన్మానం చేయడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే చాలా సన్మానాలు పొందినప్పటికీ డాక్టర్ గారి చేతుల మీదుగా, ప్రకృతి పర్యావరణ సంఘ సభ్యుల చేతి మీదుగా ఈ సన్మానాన్ని చాలా ఆనందాన్ని ఇచ్చింది. నేను విఆర్ఓగా కిర్లంపూడి, జగ్గంపేట, ఏలేశ్వరం 3 మండలాల్లో కూడా పనిచేస్తున్నాను. మరి 2014లో కిర్లంపూడిలో చేసినప్పుడు కూడా ఉత్తమ వీఆర్ఓగా అప్పుడు హోమ్ మినిస్టర్ నిమ్మకాయల చినరాజప్ప గారి చేతుల మీదుగా, జగ్గంపేటలో పనిచేసినప్పుడు కూడా ఆయన హోమ్ మినిస్టర్. అలాగే 2015లో పుష్కరాలు జరిగినప్పుడు ప్రోటోకాల్ చేసాం రాజమండ్రి గోదావరి పుష్కరాలకి, అప్పుడు కూడా ఉత్తమ వీఆర్ఓగా గవర్నమెంట్ అవార్డు ప్రకటించింది. మొన్న 1923లో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ సీదిరి అప్పలరాజు గారి చేతి మీదుగా, మరి మొన్న ఆగస్టు 15 నాడు మన డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి చేతి మీదుగా కూడా ఇదోసారి నేను ఈ ఉత్తమ అవార్డు పొందుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం వారు మేము చేసినటువంటి సేవల్ని గుర్తించి ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. కానీ అక్కడ ఎన్ని అవార్డులు తీసుకున్నా మేము మన ఇక్కడికి వచ్చేసరికి ఈ కుటుంబ సభ్యులందరూ కూడా మా యొక్క సర్వీసుని దృష్టిలో పెట్టుకుని సంఘానికి, ప్రజలకి వీళ్ళు ఉపయోగపడతా ఉన్నారు కాబట్టి వీళ్ళని మరింత ప్రోత్సహించాలన్నటువంటి ఒక ఆలోచన మీరు చేసుకుని మమ్మల్ని ఇక్కడికి మీరు పిలిపించి మీ చేతుల మీదుగా సన్మానం పొందడం అనేది దానికన్నా చాలా ఆనందంగా ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Today is really a great day in my life, really. ఎందుకంటే ఫస్ట్ బ్లెస్సింగ్ వచ్చేసి రెండు స్టేట్స్కి రిప్రజెంటేటివ్గా, డెలిగేట్గా నన్ను వరల్డ్ యూత్ డేకి సెలెక్ట్ చేయటం one of the best choice. నేను ఈ సేవలోకి ఎంటర్ అయ్యి ఈ సంవత్సరం నాది 25 years this yearly.
నా 25th ఇయర్లో ఇంత మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను నిజంగా కృతజ్ఞురాలని. ముఖ్యంగా నేను ఎడ్యుకేషన్లోను అటు యువత యువకుల సేవలోను అనేకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఎంతో మందిని, ఎందుకంటే ప్రస్తుతం the present key role is played by the young people in the world, in the society. So if we could transform one young people, one young person, I'm sure they will change thousands and thousands of people. And today's young people only tomorrow's leaders. Right now we are lacking right leaders in the society. So my target is wherever I go, give a good formation, education, wherever I am. So I travel all over India, all over India. Conduct చేస్తూ ఉంటాను, నేషనల్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాను. లాస్ట్ టైం పాండిచేరిలో పెద్ద నేషనల్ మీటింగ్ కండక్ట్ చేశాను. ఆగస్ట్ 1లో కేరళలో త్రిశూర్లో కండక్ట్ చేయబోతున్నాను. లోకల్గా కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. సండే రోజు సామర్లకోటలో మంచి యూత్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వచ్చాను. సో ఈ విధంగా నాకు ఎక్కడెక్కడైతే నాకు అవకాశం వస్తుందో అక్కడంతా కూడా నేను వెళ్ళటం, యువత యువకుల్ని ప్రోత్సహించడం. ఏం లేదు, నువ్వు ఎవరైనా సరే మంచి చేసావు సొసైటీ, మంచి మాట, మంచి కార్యం, మంచి సేవ చేయడానికి ముందుకు రండి అని నేను ప్రోత్సహిస్తాను. అదే నేను కూడా నమ్ముతాను. నాకు ఒక కల ఉండేది ఒకప్పుడు, ఒక మంచి సివిల్ ఇంజనీర్ అవ్వాలి, ఒక మంచి ఫ్యామిలీని సెటప్ చేసి మంచిగా స్టేట్స్కి వెళ్ళి సెటిల్ అయిపోవాలని నాకు కూడా అందరిలాగే కలర్ఫుల్ వరల్డ్ నాకు కూడా ఉండేది. కానీ ఫ్రీ సీట్ అండి నాది, బాపట్ల కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో నాకు ఫ్రీ సీట్ వచ్చింది. కానీ I made a choice. మన లైఫ్లో ఎప్పుడు కూడా రెండు చాయిస్లు ఉంటాయండి, ఏది either or, either or. So I chose the secondary, a road that is less travelled, a road that is less travelled. I chose that and I'm happy. 25 years ఈరోజు సేవ చేస్తూ చాలా ఆనందంగా ఉంటూ ఈ ఎలేశ్వరంలో కూడా నాకు చేతనైనటువంటి కృషి, సేవ చేయాలన్నటువంటి ఆశతో నేను పయనిస్తున్నాను. అలాంటి నన్ను పర్యావరణ పరిరక్షణ సంఘంలో సభ్యురాలుగా ఫస్ట్ నన్ను గెస్ట్గా పిలిచారు నాగేశ్వరరావు గారు. తర్వాత చిన్న చిన్నగా వాళ్ళలో కలుపుకున్నారు. తర్వాత నేను అన్నాను, నేను ఒక్కదాన్నే సార్ అని అంటే వాళ్ళు ఏమన్నారంటే, సింహం ఎప్పుడు సింగిలేనండి అని అన్నారు. చివరికి నన్ను వాళ్ళలో కలుపుకొని నన్ను వాళ్ళ సొంత సహోదరిగా భావిస్తూ ఈ రోజు నాకు వచ్చినటువంటి యొక్క మరి అవకాశాన్ని గుర్తించి, నా సేవలను గుర్తించి ఇంత పెద్ద సన్మానం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నిజంగా అసలు నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. 2018లో కృష్ణా జిల్లాలో బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డు వచ్చింది.
లైఫ్లో ఇంకంటే గొప్ప భాగ్యం రాదండి.
సేవ చేయడం అనేది చిన్న విషయం కాదు. డబ్బులుంటే అమెరికాలో సెటిల్ అయిపోవచ్చు, కానీ మీ ద్వారా ఎంతమంది యూత్ ఇన్స్పైర్ అవుతున్నారు. ఈరోజు చెప్పాలంటే యూత్ చాలా పాడైపోతున్నారు. యూత్ గురించి ఒక చాలా భారం మా హృదయాల్లో ఉందండి. మరి యూత్ని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆమె పడుతున్న ప్రయాస నిజంగా చాలా మనం అప్రిషియేట్ చేయవలసింది. మరి మన ఊర్లో ఎప్పుడు కండక్ట్ చేస్తారు? కనుక ఎంతగా ప్రయాసపడుతున్న సిస్టర్కి ఇంకా 25, ఇంకా 75, మొత్తం 100 సంవత్సరాలు ఉన్నాయి సర్వీస్లో. That's my wish.
వాళ్ళకు గుర్తింపు రావడం అనేది సంఘ సభ్యులుగా కాకుండా మన పర్యావరణ కుటుంబంగా కూడా మేము చాలా గర్విస్తున్నాం. అదే కాకుండా మన ప్రకృతి పర్యావరణం స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది. 1 ఇయర్ తర్వాత కూడా నూతన ఉత్సాహంతో ఈ రెండవ సంవత్సరం దిగ్విజయంగా మా కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ఎంతో ఉత్సాహం చూపుతున్నాం. అలాగే కూడా ఎంతోమందికి ఎంకరేజ్మెంట్ చేసి కొత్త కొత్త వాళ్ళని జాయిన్ చేసుకొని మా కార్యక్రమాన్ని చూసి స్వతహాగా జాయిన్ అవ్వాలి. అసలు మేము అడగకూడదు, మా దాంట్లో జాయిన్ అవ్వండి, మా సంఘ సభ్యులుగా చేరండి అని మేము అడగకూడదు. మేము.